ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నిపమున సూత సుతున కిందు నిల్వ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది? మట్టి కుండలో పుట్టితివి గదా, నీది ఏ కులము? <laughs> ఇంత ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడు అయిన ఈ శంతనవుడు శివసముద్రుల భార్యయగు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము? <laughs> నాతో చెప్పింతువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవైశ్యయగు ఊర్వశీపుత్రుడు కాదా? ఆయన పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగుని యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడిచైన మత్స్యగంధితో మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబారికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరితుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కులు వంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదమెందులకు? నాయనా సుయోధన, ఏరులా పారులా బ్రహ్మర్షుల జననములు మనము విచారించదగినవి కావు. నీవన్నట్టు ముమ్మాటికి ఇది క్షాత్ర పరీక్షే. క్షాత్రమున్నవారెల్లరూ క్షత్రియులే, కానీ వారిలో రాజ్యమున్నవారే రాజులు. అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. రాచరికమా అర్హతను నిర్ణయించున్నది. అయిన మా సామ్రాజ్యమున సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకిప్పుడే ఇతన్ని ముహూర్తాభిషిక్తుడను గావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్త కిరీటమును వేగముగా తెమ్ము. మామా గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనమును తెప్పింపుడు. పరిజనులారా, పుణ్య భాగీరథి నదీతోయములను అందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తుర్యారావములు సుస్వరముగ మోగనిండు. వంది మాగధులారా, కర్ణ మహారాజును కైవారము గావింపుడు. పుణ్యాంగనులారా, వీరాఘాతుక కపాల భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సౌలబ్ధ సహజ కవచ కైచ వైడూరి ప్రభారీ జోలికి వాంఛలు చెలరేగ వీరగంధము మేననల్కుడు. నేడు ఈ సకల మహాజనుల సమక్షమున పండిత పరిషన్ మధ్యమున సతత సర్వదా శతత సహస్రద ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించెదా.